మెదక్ పట్టణంలో మున్సిపల్ ఎన్నికల నామినేషన్ల ప్రక్రియ బుధవారం ప్రారంభమైంది. మున్సిపల్ కార్యాలయంలో నామినేషన్ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఆసక్తి గల అభ్యర్థులు కౌంటర్ల వద్ద నుండి నామినేషన్ పత్రాలను స్వీకరిస్తున్నారు. నామినేషన్ల ప్రక్రియ నేటి నుంచి శుక్రవారం వరకు కొనసాగుతుంది. నామినేషన్ల ప్రక్రియ మొదలవ్వడంతో మున్సిపల్ కార్యాలయం వద్ద సందడి నెలకొంది. ఈ సందర్భంగా జిల్లా అదనపు ఎస్పీ మహేందర్ బుధవారం నామినేషన్ కేంద్రాన్ని పరిశీలించారు. పోలీస్ సిబ్బందికి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు బందోబస్తు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున ప్రతి ఒక్కరూ ఎలక్షన్ ఎలక్షన్ కమిషన్ నియమావళికి అనుగుణంగా నడుచుకోవాలని అన్నారు. నిబంధనలకు అతిక్రమిస్తే చట్టరీత్యా చర్యలు తప్పవన్నారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ ప్రసన్నకుమార్, పట్టణ సీఐ మహేష్, మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసరెడ్డి, ఆయా శాఖల అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మెదక్ జిల్లాలో second ordinary urban local body elections municipality, మన మెదక్ జిల్లాలో నాలుగు మున్సిపాలిటీలు ఉన్నాయి. దాంట్లో ఈరోజు నామినేషన్స్ టెన్ థర్టీకి నోటిఫికేషన్ స్టార్ట్ అయింది. ఈ సందర్భంగా మెదక్ జిల్లాలో దాదాపు డెబ్బై ఐదు వార్డులు, నూట యాభై పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. మెదక్ మున్సిపాలిటీకి సంబంధించి ముప్పై రెండు వార్డ్స్, అరవై నాలుగు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఈరోజు నామినేషన్స్ స్టార్ట్ అయినాయి కాబట్టి టెన్ థర్టీకి ఈ నోటిఫికేషన్ స్టార్ట్ అయింది కాబట్టి మున్సిపల్ కమిషనర్ మరియు డిఎస్పీ గారు, టౌన్ సిఐ గారు సంయుక్తంగా ఈ నామినేషన్ బందోబస్తు ప్రక్రియ చేపట్టడం జరిగింది. ఇక్కడ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైతే నామినేషన్ వేస్తారో వాళ్ళ క్యాండిడేట్స్ ఓన్లీ క్యాండిడేట్తో పాటు ఇద్దరు ప్రపోజల్స్ రావాలి. ఒకవేళ క్యాండిడేట్ లేకపోతే ముగ్గురు రా రావాలి. వీళ్ళందరూ మార్నింగ్ టెన్ థర్టీ నుంచి ఐదు గంటల వరకు నామినేషన్ నామినేషన్స్ ఉంటుంది. ఈరోజు ఈరోజు రేపు ఎల్లుండి ఈ మూడు రోజులు నామినేషన్ ప్రక్రియ ఉంటుంది. మెదక్ జిల్లాలో నాలుగు మున్సిపాలిటీలు ఉన్నాయి. మెదక్ మున్సిపాలిటీలో ముప్పై రెండు ముప్పై రెండు ఉన్నాయి. అలాగే తుప్రాన్ తుప్రాన్లో పదహారు, నర్సాపూర్లో పదిహేను, రామాయంపేటలో పన్నెండు ఈ వార్డ్స్ ఉన్నాయి. దీంట్లో నూట యాభై పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. నామినేషన్కి వచ్చేటప్పుడు కూడా ఎవరు కూడా ఓన్లీ అభ్యర్థులు మాత్రం వెళ్ళాలి. సెల్ ఫోన్లు కానీ అవి కానీ ఏం తీసుకోపోకూడదు. ప్రశాంత వాతావరణంలో ఈ మున్సిపల్ ఎలక్షన్స్ జరగడానికి మా జిల్లా ఎస్పీ డివి శ్రీనివాసరావు ఐఏఎస్, అలాగే జిల్లా ఎలక్షన్ అథారిటీ రాహుల్ రాజ్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో డిసెంబర్లో మన డిసెంబర్లో జరిగిన గ్రామ పంచాయతీ ఎలక్షన్లో మెదక్ జిల్లాలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గ్రామ పంచాయతీ ఎన్నికలు పటిష్టంగా ఏర్పాటు నిర్వహించడం జరిగింది, ఎలాంటి ఇన్సిడెంట్ లేకుండా. అట్లాగే ఆ ఫిబ్రవరి పదకొండవ తారీఖు జరిగే మున్సిపల్ ఎలక్షన్స్ కూడా మెదక్ జిల్లాలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీ బందోబస్తు ఏర్పాటు జరిగింది. దీనికి ప్రజలందరూ సహకరించాలి. అట్లాగే ఎవరైతే మన మెదక్ జిల్లాలో ఎనభై ఏడు వేల నూట ఎనభై ఐదు ఓటర్కు మెదక్ మున్సిపల్ మెదక్ జిల్లాలో నాలుగు మున్సిపాలిటీలు ఉన్నారు. వీళ్ళందరూ తమ ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలి. అలాగే ఎక్కువ శాతం మూడు వేలు ఎక్కువగా పురుషుల కన్నా మహిళలు ఉన్నారు. మహిళలందరూ కూడా తమ ఓటు హక్కును అందరూ ఎనభై ఏడు వేల మంది హండ్రెడ్ పర్సెంట్ వచ్చేటట్టు చూసుకోవాలి. ప్రశాంత వాతావరణంలో municipal elections all line department cooperation తోటి నిర్వహిస్తామని ప్రజలకు అందరికీ నిర్భయంగా స్వేచ్ఛగా వచ్చి ఓటు. అట్లాగే ఎలక్షన్ నామినేషన్ అయిన తర్వాత ఈ మెదక్ టౌన్లో కూడా ఫ్లాగ్ మార్చ్ అన్ని మున్సిపాలిటీలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ప్రజలందరూ సహకరించాలని చెప్పి ఓటు హక్కును వినియోగించాలని చెప్పి కోరుతున్నాం. Thank you.